మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే సుమన్ టీవీ, మనం ప్రస్తుతం Pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. Pithapuram నియోజకవర్గంలో pawan కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. మొన్న జూన్ 4వ తారీఖున సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎక్కడికక్కడ సెలబ్రేషన్స్ కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే రైట్, Pithapuram ప్రజల స్పందన pawan కళ్యాణ్ గారి సంవత్సర పరిపాలన ఏ విధంగా ఉంది, సంతృప్తికరంగా ఉన్నారా లేదా అనేది Pithapuram ప్రజల మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఏ ఊరు మీది?
మాది Pithapuram అండి.
ఏంటి మరి pawan కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా అయ్యి సంవత్సరం అవుతుంది కదా, ఎలా ఉంది ఆయన పరిపాలన?
మాకైతే ప్రజెంట్ అయితే చాలా బాగుందండి. మాకు రూరల్స్ అంతా కూడా అన్ని డెవలప్మెంట్ అవుతుందండి. ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నారు ఆయనని. మాకు మెయిన్ సమస్య ఒకటి Pithapuram ఉప్పాడ రైల్వే బ్రిడ్జి ఉందండి. మరి ఆ బ్రిడ్జి మరి ఆయన ఎప్పుడు చేస్తారో చూస్తున్నాం మేము కూడా అండి. అది కూడా త్వరలో చేస్తారని కోరుకుంటున్నాం. మరి అది ఎప్పుడు అవుతుంది ఏంటనేది చూస్తున్నాం అండి.
అంటే కొంతమంది ఆయన అందుబాటులో ఉండట్లేదు, ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది ఏంటనే దాని మీద కొంతమంది ఇదవుతున్నారు. మీకు ఏమనిపిస్తుంది? అంటే ఆయన బాగా చేస్తున్నారని అనిపిస్తుందా?
అవన్నీ ఫేక్ మాటలండి. ఆయన ఉంటేనే అభివృద్ధి అవుతుంది అన్నది కరెక్ట్ కాదండి. ఆయన ఎక్కడున్నా సరే Pithapuram మీద దృష్టి పెట్టారు, కూడా కూడా చేస్తున్నారండి. నేను ఇప్పుడు ప్రతిదీ కూడా మాకు అన్నీ అవుతున్నాయండి. Pithapuram ఒకటొకటి డెవలప్మెంట్ అవ్వకుండా అవుతుంది. వచ్చే సంవత్సరం కదా అవుతుంది, ఇంకో 2-3 సంవత్సరాలు అయితే ఒకటొకటి కాపాడుతుందండి. ఈ సంవత్సరానికి ఏం కాపాడుతుంది?
అంటే మీరు Pithapuram స్థానికుడిగా మీరు సంతృప్తికరంగానే ఉన్నారా?
సూపర్ అండి. Pithapuram pawan కళ్యాణ్ గారు మా Pithapuram ఎమ్మెల్యే కావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మా Pithapuram కూడా డెవలప్మెంట్ అవుతుందని కూడా మేము ఆశిస్తున్నాం అండి. అవుతుంది కూడా.
pawan కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, Pithapuram Deputy CM అయినా 1 ఇయర్ అయింది ఆయన Pithapuram ఎమ్మెల్యే. ఎలా అనిపిస్తుంది మీకు ఆయన పరిపాలన?
మాకైతే చాలా ఆనందంగా ఉందండి. pawan కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గాన్ని స్పెషల్గా చూస్తున్నారండి. ఆయన చేసే పని ఏదన్నా సరే బాగానే ఉంటుందండి.
మీ ఊర్లో కానీ లేదా Pithapuram మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఎవరన్నా ఉంటే ఏమంటున్నారు? అంటే pawan కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారని అంటున్నారా?
pawan కళ్యాణ్ గారు రావడం అంటే మా ఆయనకన్నా మాకే అదృష్టం అండి. మా Pithapuram నియోజకవర్గానికి అదృష్టం అండి. pawan కళ్యాణ్ గారు ప్రతి విషయంలోని, ప్రతి చిన్న విషయంలోని కూడా బాగా చాలా జాగ్రత్తగా చేస్తున్నారు.
అంటే రాబోయే రోజుల్లో ఇంకా ఆయన ఏ విధంగా చేయాలని అనుకుంటున్నారు మీరు?
సంవత్సరానికి ఇంత చేశారంటే ఇంకా కంటిన్యూగా ఉంటే ఆయన ఎప్పుడూ చేస్తూనే ఉంటారండి. ఏమి
అంటే పలానా ఇది చేయాలని అన్న మీరు ఆయన pawan కళ్యాణ్ గారికి చెప్పదలుచుకున్నారా?
ఆయనకి చెప్పక్కర్లేదండి, ఆటోమేటిక్గా ఆయనే తెలుసుకుని ఆయనే చేస్తున్నారండి. ఆ రేంజ్లో ఉందండి pawan కళ్యాణ్ అంటే.
ఏ ఊరు మీది?
Pithapuram.
మరి ఏంటి మీ ఎమ్మెల్యే గారు pawan కళ్యాణ్ గారు సంవత్సరం అయింది కదా, ఎలా అనిపిస్తుంది ఆయన పరిపాలన?
చాలా బాగా చేస్తున్నారండి. అన్ని చోట్ల కూడా బాగానే ఉందండి. అన్ని చోట్ల కూడా బాగానే చేస్తున్నారు pawan కళ్యాణ్ గారు.
మరి మీరు సంతృప్తిగా ఉన్నారా?
అందరూ సంతృప్తిగా ఉన్నారండి.
అంటే కొంతమంది మరి ఆయన ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు, ఎవరు పడితే వాళ్ళే ఇక్కడ పెత్తనం చలాయిస్తున్నారని చెప్పి అంటున్నారు.
ఆయన ప్రజల కోసమే ఎప్పుడు కూడా ఎక్కడున్నా ప్రజల కోసమేనండి. ప్రజల కోసమే అందుబాటులోకి వస్తారు. ఆయన కొన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నారండి.
అది మీరు ఈ సంవత్సర పరిపాలన సంతృప్తిగా ఉన్నారు. మరి రాబోయే 4 ఏళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు pawan కళ్యాణ్ గారు?
అన్నీ కూడా బాగా చేస్తారండి. ఉప్పాడలో కూడా ఆయన ఒక బ్రిడ్జ్ ఎలా కడతన్నారు, తర్వాత అక్కడ మనకి ఎయిర్పోర్ట్ ఏదో వస్తా అన్నారండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. మరి రాను రాను అంతా బాగుంటుందండి. pawankalyan ఏం చేసినా బాగానే ఉంటుందండి.
మాది Pithapuram మండలం భోగాపురం అండి.
భోగాపురం. మరి ఏంటి pawankalyan గారు ఎమ్మెల్యే ఈ సంవత్సరం అయింది కదా, ఎలా ఉంది సార్ ఆయన పరిపాలన?
అవును, సూపర్ అండి. pawankalyan గారు ఏమండి, ఇప్పుడు మురుకు కాలం ఎంత చెత్త పట్టిందో ఆ చెత్త అంతా ఎంత క్లీన్ అవుతుందో ఇప్పుడు. తర్వాత ఏ గుడి అంటే చూడండి, ఏ బడి అంటే చూడండి, ఏ ఇప్పుడు వ్యవసాయం కానించి అలాగే రోడ్లు కానించి అలాగే ప్రతిదీ కూడా ఆయన మహానుభావుడు మా Pithapuram ప్రజల అదృష్టం. ఆయన ఎప్పుడైతే వచ్చాడో మొత్తం రూపురేఖలన్నీ మారిపోతున్నాయి. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది, సంవత్సరంలో ఎంత మార్పు వచ్చింది సార్? అతను నిజంగా చెప్పాలంటే అతనికి రుణపడి ఉన్నాం మేము. Pithapuram ప్రజలందరూ అతనికి రుణపడి ఉన్నాం. నాకు ఒక మంచి బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు ఆయన. నేను pawankalyan గారికి 18 రోజులు భోజనం పెట్టింది అంటే చెప్పకూడదు, నిజంగా చెప్పకూడదు. నేను ప్రకృతి రైతుని. ఆ ఛాన్స్ నాకు వచ్చింది, పైనుంచి వచ్చింది, అంటే భోజనం పెట్టమని. కానీ ఇది నిజంగా ఇలాంటి ప్రజల సమక్షంలో చెప్పకూడదు, భోజనం పెట్టింది చెప్పకూడదు. కానీ అలాంటి మహానుభావుడు సేవ చేసుకునే అదృష్టం నాకు కలిగింది.
సంవత్సరం అయింది, రాబోయే 4 ఏళ్ళు కూడా అంటే ఆయన కానీ మీరు Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఏమైనా సమస్యలు కానీ సలహాలు సూచనలు కానీ ఏమైనా ఇవ్వాలనుకుంటే చెప్పొచ్చు మీరు.
మాకండి నిజంగా ప్రకృతి రైతులు గురించి ఆయన పట్టించుకుంటారని, అంటే అతనికి ప్రకృతి అంటే మంచి ఇష్టమని ప్రకృతి రైతులు పట్టించుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఏంటంటే మేము ఒకసారి కలాలనుకుంటున్నాం మన ఈస్ట్ గోదావరి ప్రజలందరూను, అంటే ప్రకృతి రైతులు ఓన్లీ. అంటే ఎలాగంటే మాకు 6 నెలలు దాటిన తర్వాతే మా పంట అమ్ముకోవాలి. 6 నెలలు ముందు అమ్ముకోవడానికి అది పనికిరాదు, దానికి గొడవను కావాలా. తర్వాత ఈ ప్రకృతి రైతులకి ప్రత్యేక ఛానల్ కావాలా, ముఖ్యంగాను ఆ ఛానల్ మాకు అందుబాటులోకి తేవాలా. మాకు గొడవను ఒకటి కావాలా. తర్వాత మిల్లు మిగిలిన మిల్లుల్లో మేము ఆడించుకోవడానికి కుదరదు, మేము సపరేట్గా ఆడించుకోవాలి. దానికి ఓ చిన్న చిన్న మిల్లులు వస్తున్నాయి ఇప్పుడు. ఆ మిల్లుల్లోకి మేము పట్టుకెళ్ళి మేము సొంతంగా మిల్లులు పెట్టుకుని చిన్న చిన్న మిల్లులు, ఆ చిన్న మిల్లుల్ని మేము ప్రాసెస్ చేసుకుని అవి వాల్యూ యాడ్ కింద మార్చుకుని మేము ప్రజలకి అమ్ముకోవాలి. ఇప్పుడు అలాంటివి ఉన్నాయి మాకు ఇబ్బందులు.
అదే మీరు pawankalyan గారి పరిపాలన పట్ల అయితే సంతృప్తిగా ఉన్నారు.
100% అండి. ఆయన రాకపోతే మా Pithapuram నియోజకవర్గం అసలు ఏమైపోయేదో మనం చెప్పలేము. నిజం చెప్పాలంటే ఆయన నిజంగా ఇప్పుడు ముందు పెడితే ముందు నెగ్గును, ఇప్పుడు ఎలాగ నెగ్గారు, భవిష్యత్తులో కూడా అయినా ఇంకెవరో ఎవరికి ఛాన్స్ లేదు, భవిష్యత్తులో కూడా అయినా మీకు తెలందేముంది, అంతా మీకు రిజల్ట్ అంతా వచ్చేస్తుంది. ఓకే, ధన్యవాదాలు సార్, thank you.
గారి పరిపాలన ఎలా ఉంది? సంవత్సరం అయింది కదా.
బాగుందండి, చాలా బాగా చేస్తున్నారండి. pawankalyan అది బాగా చేస్తున్నారండి. రోడ్లు అవి బాగున్నాయండి, బాగా వేసారు, పరిపాలన బాగుందండి,
రోడ్లు అవి బాగున్నాయా? మీరు వచ్చేటప్పుడు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఇదివరకు ఎలా ఉండి?
ఇదివరకు అయితే అసలు బాగాలేదండి రోడ్లు, గోతులు గోతులునండి, ప్రయాణం జరిగేది కదండి. ఇప్పుడైతే రోడ్డు చాలా బాగా వేసారండి, బాగుందండి.
అయితే ఆయన పరిపాలన పట్ల సాటిస్ఫైడ్గా ఉన్నారా మీరు?
చాలా సాటిస్ఫాక్షన్.
మాది ఇక్కడ కత్తిపూడి దగ్గర, ఇక్కడ కాదు.
ఎలా ఉంది Pithapuram? మరి ఆటో చెప్తున్నారు కదా, ఎలా ఉంది pawankalyan గారి పరిపాలన?
pawan కళ్యాణ్ గారి పరిపాలన బాగానే ఉన్నదండి.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు అవి క్లియర్గా బాగానే ఉన్నాయి. ప్యాచ్ వర్క్ అదే వేయించారు బాగానే. ఇప్పుడు ఇచ్చేస్తే బాగానే జరుగుతుంది.
సంతృప్తికరంగానే ఉందా?
ఓకే,
ఇంకేమైనా చేస్తే బాగుంటది అనుకుంటున్నారా? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, వేరేదేనా?
నాలుగేళ్ళు ఉంది కదండి, చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, చేస్తారు కూడా, మాకు ఆ నమ్మకం ఉంది. అది మాకు సంతృప్తిగానే ఉంది.
అయితే మీరు సంతృప్తిగానే ఉన్నారు.
కుమారపురం
ఏంటి మరి pawankalyan గారు మీ ఎమ్మెల్యే కదా, సంవత్సరం అయింది, ఎలా ఉంది పరిపాలన?
ఇప్పటి వరకు బాగానే ఉంది. మరి ఇక్కడి నుంచి ఎలా చేస్తారు, బాగా చేస్తున్నారు, సంతృప్తిగా ఉన్నాం.
బాగా చేస్తున్నారా? మీరు అందరూ సంతృప్తిగా ఉన్నారా? అంటే రోడ్లు అవి ఎలా ఉన్నాయి?
రోడ్లు పోసారు కదా వాళ్ళు వచ్చాక, పోతున్నారు కూడా ఇంకా
మరి రాబోయే ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, ఎలా ఉండాలంటే ఎలా ఉంటుంది అనిపిస్తుంది, ఎలా ఉండాలనుకుంటున్నారు?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. కొంత ఇవి ఉన్నాయి కదా పథకాలు, కొంచెం లేట్ అవుతున్నాయి అంతే, లేట్ అవుతున్నాయి.
పథకాలు.
మరి ఎందుకు చేత అవుతున్నాయి అన్నది మరి చంద్రబాబు నాయుడు గారు చూడాలి.
ఓకే, మిగతా అన్ని విషయాలు బాగానే ఉందా?
బాగానే ఉంది, బ్రహ్మాండం.
మీరు ఏమన్నా సలహా ఇవ్వదలుచుకున్నారా? ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది, pawankalyan గారికి ఏమన్నా నియోజకవర్గ అభివృద్ధి గురించి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
చెప్పరాజు కూడా నియోజకవర్గం గురించి బాగా ఆలోచించాలి. ఆయన నియోజకవర్గం బాగా ఆలోచిస్తే ఆయన ఎప్పుడూ ఉంటాడు, లేకపోతే మరి కొంచెం కష్టంగా ఉంటుంది. అది చూసుకోవాలి, ఆయన
నియోజకవర్గం గురించి అప్పుడే ఆయన ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి.
ఎవరు చూసుకోవాలి, తెలుసుకోవాలి. ఏదో కొంత ఎవరినో పెట్టేసి కొంచెం ఆరు మీద వదిలేయకుండా ఆయనే సొంతంగా చూడాలి. చూస్తే మరి బాగానే ఉంటుంది.
ఏ ఊరి మీది?
Pithapuram డ్రైవర్స్ కాలనీ అండి.
మరి ఏంటి pawankalyan గారు ఎమ్మెల్యే గెలిచి 1 ఇయర్ అయింది, ఎలా ఉంది ఆయన పరిపాలన? మీరు సంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగా ఉన్నామండి. అయితే కొంచెం మనం కంగారు పడిపోతే పనులు అవ్వవు కదండి.
అవును.
ఇప్పుడు వాళ్ళు మొన్న ఏదో సంవత్సరం చేసుకున్నారు. కానీ సంవత్సర పరిపాలనలో మొన్న ఈ మధ్యలో రోడ్లు చాలా విపరీతంగా ఉండి ఇవాళ రోడ్ల మీద వెళ్ళాలంటే సాంగ్ కూడా అరగంటలో వెళ్ళిపోవచ్చు. ఇది వరకు గంటన్నర పట్టేదండి. అన్నీ గోతులు గోతులు, యాక్సిడెంట్లు అయిపోయి ఇవాళ ఏమీ లేవు, నైస్కే పోతున్నారు, తారు రోడ్లు వేసారు. తర్వాత ఇంకా మనకు అభివృద్ధి జరుగుతుంది కదండి. ఇప్పుడు మన పూర్ణ అన్నపూర్ణ కాడ గేట్ కాడ ఆ బ్రిడ్జి బాగా కూలిపోయి ఉండేది. మన లోకల్ వాళ్ళ మాటకే పైనుంచి వచ్చేవారు కదండి. ఆ టూరిస్ట్ బస్సులు గట్టాని ఆ ఇరుకులో పడి ఆ డోర్లు ఎదర క్యాబ్ని గట్టా పోవటం వాళ్ళు ఎంతో బాధపడేవారు. ఇవాళ అది కూడా పూర్తి అయిపోయింది సార్. తర్వాత బ్రిడ్జి అని ప్రకటించారు, అది కూడా టైం పడుతుంది కదండి. మరి బ్రిడ్జి పనులు అని మరి అవ్వాలంటే కూడా అవ్వగస్తారు. అయ్యో గ్రాంట్లు ఇవ్వాలా, తర్వాత అన్నీ చేసుకుంటూ వస్తారు. మనకు తొందరపడితే పనులు అవ్వకదండి ఇక్కడ. అయితే పిఠాపురాన్ని గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయాయండి.
ఆయన చేసి, ఆయన ఒకవేళ ఊళ్ళో లేకపోయినా ఆయన ఎమ్మెల్యే ఉన్న ఇన్ఛార్జ్ ఉన్నాడు కదా, మన మర్రెడ్డి శ్రీనివాస్ గారిని పంపించి ఆయన ఏదో చూసుకోమని చేసుకోమని చేస్తున్నారు. ఈలోగా ప్రతిపక్షం కొంతమంది నాయకులు రెచ్చిపోయి ఆయన చేయనట్ల మీద కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు సార్. అది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. అది ఇప్పుడు కూటమి అన్నాక అందరూ కలిపి ఉండాలండి. మామూలుగా ఎవరు రాజకీయం వాళ్ళు చేయకూడదు కదండి. అందరూ కలిపి ఉంటేనే కూటమి అవుతుంది. ఈ రాజకీయం నువ్వు చేస్తే నా రాజకీయం చేస్తే కూటమి అవుతుంది, అది వ్యతిరేకంగా ఉంటుందండి. అది చాలా తప్పు, అది మానుకోవాలండి. మొత్తం అందరూ కలిసి ఉంటేనే అది కొంత అభివృద్ధి ముందుకు వెళ్తుంది సార్.
ఇప్పుడు మరి ఇంకా 4 ఏళ్ళు మిగిలి ఉంది. ఈ 4 ఏళ్లలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తే బాగుంటది అనుకుంటున్నారు? మీరు ఏమైనా సలహాలు ఇస్తే ఇవ్వచ్చు.
సలహాలు ఏముందండి, ఇప్పుడే కదా మరి పుచ్చుకుంటున్నారు, అన్నీ చేస్తారండి. మనం టైం పడిపోకూడదండి. అమ్మ కూడా అన్నారు, ఈ కొంతమంది ఏం చేస్తున్నారంటే డబ్బులకి అలవాటు పడిపోయారండి చాలా మంది. జగన్ పరిపాలన డబ్బులకి అలవాటు పడిపోయి వాళ్ళు ఎంతసేపు మాకు పథకాలు వేయట్లేదు, పథకాలు వేయట్లేదు అంటున్నారు. మరి కంగారు పడిపోతే ఎలాగంటే, ఇప్పుడే కదా రోడ్డు పనులు పూర్తి చేసుకుని వస్తున్నారు. చూడ 5 సంవత్సరాలు చూసాక చెయ్యకపోతే నెక్స్ట్ మనం అడిగినా పర్లేదు, చేసి ఇంకా మొదలెట్టకంటేనే మా నేత్తం కూడా కరెక్ట్ కాదు సార్. అది చాలా రాంగ్ అండి. అది ఏంటంటే
మీరైతే కంప్లీట్ గా పరిపాలన పట్ల సంతృప్తిగా ఉన్నారా?
బాగున్నామండి. అయితే రేషన్ డిపోలు ఇస్తాం కూడా చాలా కరెక్ట్ సార్. ఇది వరకు వ్యాన్ల మీద ఇచ్చేవారండి తెచ్చి సార్, ఆలకించండి, వ్యాన్ల మీద తెచ్చి ఇచ్చేవారండి. ఆ వ్యాను ఇక్కడ ఉందనుకోండి, ఇదిలోంచి ఇలా పక్క 3 ఐదులోకి వెళ్ళేవాడు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. అక్కడ ఒక పని పోయినట్టుగా కదండి. అదే రేషన్ డిపో ఉందనుకోండి, మనం ఎప్పుడు తెచ్చుకునేవాళ్ళం. 15 రోజులు 12 రోజులు ఇచ్చేవారండి. ఆ 10 రోజుల్లో 5 రోజులు తెచ్చుకునేవాళ్ళు. అలాంటిది వ్యాన్ అయితే నాకు వ్యాన్ తీస్తాం చాలా సంతృప్తిగా ఉందండి.
మరి కొంతమంది మేము మళ్ళీ రేషన్ షాప్కి వెళ్ళి లైన్లో నుంచోవాలి, ఇదేం ఇబ్బంది అని చెప్పి అంటున్నారు.
అది ఏమి లేదండి, అంతా ఆన్లైన్ ఎక్కడ పడితే ఇచ్చేస్తున్నాను సార్. అవన్నీ పుకారు మాటలండి. ఇక్కడ ఖాళీ లేకపోతే ఇంకో ఇంకో డిపోకి వెళ్ళిపోవచ్చండి. అంతా ఆన్లైన్ కాదు ఇప్పుడు. ఇంకా అవన్నీ పుకారు మాటలండి. ఏంటంటే ప్రతిపక్షంగా ఏదో పురజాలనాక వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. అది చాలా తప్పు సార్, అలా చేయకూడదండి. ఎందుకంటే నడితే నాకు రేషన్ డిపో కరెక్ట్గా అనిపిస్తుందండి. ఎందుకు ఇది వరకు పూర్వం నుంచి అలా తెచ్చుకునేవాళ్ళం కదండి. మధ్యలో ఇది పెట్టాక ఇది ఇంటికి వచ్చే ఇచ్చేదే కదా కదా. ఈయన 4 ఇల్లు పోయాక వస్తున్నాడు, ఆంధ్ర కొడుతున్నాడు, వాళ్ళకి వెళ్ళవలసి వస్తుందండి అందులోనే. ఎందుకంటున్నాను, ఆ నైట్లతో నుంచో పెడుతున్నాను లేడీస్ని. అది కరెక్ట్ కాదండి, అది చాలా రాంగ్ సార్ అది.
గారి సంవత్సరం అయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
అవునండి.
మీరు సంతృప్తిగా ఉన్నారా?
అందరూ బాగున్నారండి, పర్లేదు చేస్తున్నారండి.
బాగా చేస్తున్నారు ఆయన? ఏం చేస్తే బాగుంటది, ఏం చేశారనుకుంటున్నారు?
ఏం చేయాలండి, అందరూ ఎలా వస్తే అలాగే అండి. ఇంకా ఎవరు వచ్చినా చేసేది ఏం లేదు. మన ప్రస్తుతానికి మన అందుబాటులో లేరు కదండి ఆయన ఇప్పుడు. అదే అండి.
మరి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారు ఆయనకి?
లేదండి, ఎప్పుడు మనకు అందుబాటులో ఒక అతను పెట్టారండి, ఆయన మనం చెప్పిన మాట ఆలకిస్తున్నారండి ఆయన.
అభివృద్ధి ఎలా ఉంది? అభివృద్ధి పథకాలు అయ్యి అన్న మీకు
పర్లేదు, బాగానే ఉందండి. ఇంకా మా ఇంకేంటి, ఇంకా వచ్చి సంవత్సరం కదా వస్తుందండి, ఇంకా అందువలన ఇంకేం లేదు.
రాబోయే 4 ఏళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఎవరి పరిపాలన బాగుంటే వాళ్ళు ఉంటారండి. ఇంకా అయినా మనం ఏం చేయలేం కదండి ఇంకా.
ఏంటి ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉందండి,
పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారా?
చేస్తున్నారండి.
మరి ఏంటి ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆయన ఇంకా మరి Deputy CM కింద ఉన్నారు. ఆయన మరి అయ్యో ఇంకా పనులు ఉంటాయి కదా, ఇంకే పూర్తిగా పట్టించుకున్నట్టు ఏమి అనిపించట్లేదు. మా కోరిక ఏంటంటే ఆయన్ని కావాలని ఆయన మీద అభిమానంతో కోరి నెగ్గించుకున్నాం. అయితే మాకు ఇప్పుడు వచ్చి ఒక Pithapuram రోడ్ షో అనేది లేదు. మా కోరిక ఏంటంటే ఆయన మాకు రోడ్ షో కనిపించాలని చిన్న ఆశ. అదే.
మరి ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది కదా, మరి అభివృద్ధి అది మీరు సంతృప్తిగా ఉన్నారా అంటే pawankalyan గారి పరిపాలన పట్ల?
సంతృప్తిగానే ఉన్నామండి. అయితే ఆయన ఇంకా చెయ్యాలి, చేస్తాడని నమ్మకం ఉందండి.
పేరు మీ పేరు?
సత్యవతి అండి, ముండూరు సత్యవతి.
మరి ఏంటి Pithapuram pawankalyan గారి సంవత్సరం అయింది, ఎలా అనిపిస్తుంది పరిపాలన?
బాగానే ఉందండి పరిపాలన. ఇంకా పిల్లలకి స్కూల్లో డబ్బులు వేయలేదు అనుకుంటున్నారండి మా వీధిలో మంగమ్మరాపేటలోని. అయితే అండి మాకు ఉంటాకి స్థలం లేదండి, ఉంటాకి నీళ్ళ లేదు, అద్దె కొంపల్లో అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. మరి దాని గురించి మరి ఏం చేస్తారో మరి ఆ అన్న మాకు ఏమైనా చేస్తే మేము మెచ్చుకుంటాం.
అంటే మరి pawankalyan గారి సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా స్పందిస్తారు. మరి మీ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి ఇది ఒక అవకాశం, చెప్పండి ఆయనకి, మీకు ఏం కావాలో ఆయనకి చెప్తే ఆయన.
అదే అండి, మాకు ఉంటాకి నీడ కావాలండి. అది స్థలం లేదండి, మాకు
ఇప్పుడు దాకా మీకు ఉండడానికి ఇల్లు ఇవ్వలేదా? మరి గత ప్రభుత్వంలో ఉచితంగా ఇల్లులు ఇచ్చారు కదా, ఇవ్వలేదా మీకు?
ఇచ్చారండి, మాకు ఇవ్వలేదండి.
ఇవ్వలేదు. ఇప్పుడు మీకు ఉండడానికి ఇప్పుడు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి అంటే మొన్న మధ్యనే పట్టాలు ఇచ్చారండి. పట్టాలు దానికి సమాధానం ఏమీ లేదండి. టౌన్కి మున్సిపాలిటీకి ఏమి ఇవ్వలేదు, పల్లెటూరులో అయితే ఇచ్చారు, మున్సిపాలిటీకి అయితే రాలేదండి. అది ఇంకేమైనా కావాలంటే ఉంటాకి నీడ కావాలండి మాకు, ఇంకేం కావాలండి తలదాచుకోవటానికి.
ఓకే, ఇంకేమైనా కావాలా మీకు? మరి ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో పరిపాలన చూసారు, ఇంకా రాబోయే 4 ఏళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు?
బాగా ఉండాలని అనుకుంటున్నామండి.
వ్యాపారం ఎలా ఉంది మీది?
ప్రస్తుతానికి ఏదో అంతంత మాత్రం ఉందండి వ్యాపారం, పెద్ద ఏమి లేదండి.
ఏ దేనివల్ల అన్న తేడా అన్న కనపడిందా మీకు?
తేడా ఏం కనపడలేదండి. అంటే ఇంకా ఒక దాన్ని కదండి, ఆడదాన్ని కదా, నాకు నేను తెచ్చుకోవటం, సామాన్లు అమ్ముకోవటం అలా ఉంటుందండి. ఇదివరకు అయితే బాగుండేది, ఇప్పుడు ఈ మధ్యకాలం బాగుంటలేదండి. అంతే. మాకు ఈ 4 సంవత్సరాలు ఇంకా బాగా చేస్తారనేసి మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం మరి. అది.
pawankalyan గారు సంవత్సరం అయింది కదా మీ ఊరు ఎమ్మెల్యే అయ్యి, ఎలా ఉంది పరిపాలన?
అద్భుతంగా ఉందండి పరిపాలన. అయితే పరిపాలన డోకా లేదు. ఆయన పనితీరు ఆయన చేసుకుంటూ ఎక్కడ ఉన్నా కాడికి Pithapuram అయితే ఒక ఎలుగులోకి, ఒక ప్రగతి పథకంలోకి తీసుకెళ్తున్నారు. అయితే 100 పడకల హాస్పిటల్ కానీ, తర్వాత రోడ్లేటి, తర్వాత ఆయన అన్న ప్రతి కార్యక్రమం, ప్రతి ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుస్తూ నియోజకవర్గాన్ని కాకుండా రాష్ట్రాన్ని, అదేవిధంగా దేశంలోనూ కూడా అతని వంతు పాత్ర అతన్ని నిర్వహించుకుంటూ ప్రజల్ని చైతన్యవంతం చేసుకుంటూ ఎదురుపోతున్నారు. మరి pawankalyan గారు ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం Pithapuram ప్రజలైనందుకు. తర్వాత మరి ఆయన ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటాయి. ప్రస్తుతం సంవత్సరం కాలం అయింది కాబట్టి, ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఇంకా ఎదరకు మరింత అభివృద్ధి పదంలో నడుస్తుందని కోరుకుంటున్నాం.
కదా, ఈ రాబోయే 4 ఏళ్లలో Pithapuram అభివృద్ధికి ఆయన ఏ విధంగా అడుగులేస్తే బాగుంటది అన్న సలహాలు సూచనలు మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే చెప్పొచ్చు మన సుమన్ టీవీ ద్వారా.
pawankalyan గారికి సలహాలు అంటూ ప్రతి మనిషి ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, కానీ ఆయన విజనే ఒక ఆయన ఒక సలహా ఇచ్చేంత కెపాసిటీ ఎవరికి జన సైనికం మాకు లేదు. ప్రజలకు ఏదో బాగా నాలుగు నరలేని నాలుగు అందరు మాటలు మాట్లాడుతుంది, మాట్లాడొచ్చు, కానీ ఆయన విజన్ అంతా చాలా సుస్పష్టంగా ఆయన విజన్తో వచ్చారు. ఆయన ఆ విజను ఆయనకి ప్రజలకు కూడా తెలుసు. ఆయన ప్రత్యేకించి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున గుర్తించుకుంటారు. అలాగే ఎందుకు నిన్న ఎలక్ట్రీషియన్ ఎవరో సాదాగా ఒక ఎలక్ట్రీషియన్ ఎవరో అకాలంగా ఇచ్చేశారని చెప్పేసి మొత్తం ఎలక్ట్రీషియన్లు Pithapuram లో ఎంతమంది అయితే ఎలక్ట్రీషియన్లు అన్నారో వాళ్ళందరినీ పిలిపించి అక్కడికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ ఏ ఒక్క ఇదితో వాళ్ళు అకాల మరణం చెందకూడదని చెప్పేసి మరి ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు కిట్టు ఒక్కొక్క మనిషికి ఇవ్వడం అంటే చాలా బాగా దాన్ని అభినందించవలసిన విషయం. అది రాష్ట్ర ప్రజలేంటి దేశ ప్రజలేంటి అందరూ కూడా గమనిస్తున్నారు. ఎలక్ట్రీషియన్ సాదా ఎలక్ట్రీషియన్ ఇది అవ్వడం ఏంటి, మామూలుగా ఆ యొక్క ఇదితో ఇంకెవరో కూడా ఇది అవ్వకూడదని చెప్పేసి ఆయన యొక్క మనస్తత్వానికి జేజేలు పలకాలి.
చూసారు కదా, Pithapuram నియోజకవర్గంలో Pithapuram లో ఉన్నటువంటి ప్రజల స్పందన. కొంతమంది మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు, కొంతమంది ధైర్యంగా మాట్లాడారు. చాలా మంది అయితే pawankalyan గారు అందుబాటులో ఉంటే బాగుండేది, pawankalyan గారు ఎక్కడున్నా సరే కొంతమంది ఆయన పరిపాలన అద్భుతంగా ఉంది, అధికారులతో లేదా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మర్రెడ్డి గారు సహకారంతో ముందుకు వెళ్తుంది అభివృద్ధిలో అని కొంతమంది అంటే, మరికొంతమంది ఆయన మాకు అందుబాటులో ఉండి మా కష్టాలు చెప్పుకోవడానికి ఒక నాయకుడు ఆయనే ఉంటే బాగుంటుందని చెప్పి మరికొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే Pithapuram ని రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసేలా చేశారు pawankalyan గారు అని చెప్పి ఇంకొంతమంది చాలా సంతోషపడుతున్నారు. అయితే ఇక్కడ pawankalyan గారు ఇచ్చిన మాటకి ఏంటంటే Pithapuram లో ప్రతి వాటర్ని కూడా ఖచ్చితంగా ఆయన కలిసి ఒక ఫోటో ఇస్తానని చెప్పి అన్నారు. దాని పట్ల కూడా కొంతమంది అడుగుతున్నారు. అయితే pawankalyan గారు కొంతమంది ఇల్లు లేక మేము ఇబ్బంది పడుతున్నాము, మాకు ఇల్లులు కూడా కల్పించండి అని చెప్పి మరికొంతమంది అడుగుతున్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే కదా Pithapuram టౌన్ ఏదైతే ఉందో దానిలో కొంతమంది ప్రజా స్పందనని ఈ రోజు మనం తీసుకోవడం జరిగింది. కెమెరామ్యాన్ అశోక్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ.